మా గ్రామం దర్దేపల్లి గ్రామం, గ్రామ పంచాయతీ దర్దేపల్లి, మండలం పాలకుర్తి, జిల్లా జనగామ. నా పేరు గడ్డి రామచంద్రు, దర్దేపల్లి. మా ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. నేను 13 ఏళ్ళు అట్లయింది. 2009లో చేరిన కాంగ్రెస్ పార్టీలో. 83 నుంచి వెళ్ళే సిపిఎం పార్టీలో పనిచేసిన. 83 నుంచి వెళ్ళి 2009 దాకా సిపిఎంలో చేసిన. సిపిఎం పార్టీ ఇక్కడ కొంచెం తక్కువ అయింది. తక్కువ అయ్యి కాంగ్రెస్ పార్టీలో దుగ్యాల శ్రీనివాసరావు వచ్చిండు. కొద్దిగా అభివృద్ధి పనులు మంచిగా అయినాయి. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి రావాల్సి వచ్చేసింది. పోయినసారి సర్పంచ్ ఎలక్షన్లలో ఒకేసారి చేసిన సర్పంచ్ గెలవలే, 125 ఓట్లతో ఓడిపోయినా. మా ప్రతిపాదన టీఆర్ఎస్ అభ్యర్థి ఇమ్మడి ప్రకాష్ అని, అతని మీద నేను 125 ఓట్లతో ఓడిపోయినా. అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చాలా తక్కువ ఉండే. ఎంపీ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే, మండల పార్టీ కంచెలు గ్రామ కమిటీ అంతా వాళ్ళదే ఉండే. మామూలుగా నామ మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఉండే. ఆ కాంగ్రెస్ పార్టీలో ఎవరు నిలబడదా అన్నా కొంచెం డౌట్గానే ఉండే, రాము రాము అనేది ఉండే. నువ్వైతే మంచిగా ఉన్నది ఉండు, మంచి పేరు ఉన్నది ఉండు అని అందరు బలపడితే నేను ఉండవలసి వచ్చేసింది. నన్ను అప్పుడు ప్రోత్సహించింది జలగం కుమారే. సర్పంచ్గా ఉండు అని చెప్పింది కూడా జలగం కుమారు, బుండ్ల దండే, వీళ్ళంతా మన మంద సోమయ్య, తాళ్ళపల్లి కుమారు. మా బ్యాచ్ అంతా సిపిఎంలో పనిచేసిన బ్యాచ్ అంతా కాంగ్రెస్లోకి వచ్చేసినాం. వచ్చి మేము అందరం చూసినాము, అన్ని పదవులు చేసినాం. నువ్వు అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా ఏం పదవి చేయలేదు, ఈసారి నువ్వు ఉండు అని నన్ను ప్రోత్సహించవలసి వచ్చేసింది. సరే మీ ఆదేశాల మేరకు నేను ఉంటా, మీరు గెలిపిస్తానంటే నేను ఉంటా అంటే మేము గెలిపిస్తాం, నువ్వు ఉండు అని చెప్పిండ్రు. అయితే ఉన్నాం. వీళ్ళు అన్నాకనే తర్వాతనే ఇప్పుడు వాళ్ళందరినీ గెలిపించుకుంటూ వచ్చిన. వాళ్ళు గెలితే నేను గెలిచినట్టే, నా పార్టీకి వెళ్తే నేను గెలిచినట్టే అనుకున్నా. వాళ్ళు ఈసారి నువ్వు ఉండు అన్నా, నేను గెలిపిస్తాం, నువ్వు ఉండు అన్నారు. తెలుగుదేశం నుంచి వెళ్ళి వచ్చినాం. తెలుగుదేశం నుంచి వెళ్ళి మన ఎవరు ఎత్తిరాయరావు ఉండే. ఎత్తిరాయరావు అంటే వణికేది ఇక్కడ. అయినా ఆయన ఊళ్ళోకి రాకుండా, భలే స్కూల్లో ఏదో మీటింగ్ ఉంటే స్కూల్లో కూడా రాకుండా ఎల్లగొట్టినాం. సిపిఎం పార్టీకి టీఆర్ఎస్ తెలుగుదేశానికి బాగా ప్రతిపక్షాలు బాగుండేది. బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఏ పదవులు వచ్చింది, ఏ గవర్నమెంట్ నిధులు వచ్చినా, గవర్నమెంట్ సదుపాయాలు ఏది వచ్చినా మాకేం చెప్పకపోయేది. మాకు పచ్చకండ కప్పుకున్నోనికే పనులు ఏమైనా ఇస్తాం, మేము పచ్చకండు కప్పుకోక మీరు కాంగ్రెస్ పార్టీలో సిపిఎం పార్టీలో ఉంటే ఇయ్యం మేము, అట్లా కాదు మా దాంట్లోకి వస్తే ఇస్తాం అనేది. అట్లాంటి మస్తు ఇబ్బందులు ఎదుర్కొన్నాం. క్యాడర్ని కాపాడుకుంటా అయ్యాలు వస్తుంది మన ప్రభుత్వం, రేపు వస్తుంది మన ప్రభుత్వం అని చెప్పుకుంటా ఆగబట్టుకుంటా వచ్చేసినాం. అప్పటికి కూడా ఆ టీఆర్ఎస్ మన తెలుగుదేశం పార్టీ అంతున్నా సిపిఎం పార్టీ 14 ఏళ్ళు సర్పంచ్ చేసింది. ఎర్రబెల్లి దయాకర్ ఓడిపోవడానికి ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల మీద, ప్రజలకు ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజలంతా ఒంటెద్దు పొగడబోవుడు, ఒక్కింటి పాలనవుడు, అంత పెత్తనాలు వాళ్ళే అవడు, దోచుక తినుడు, వాళ్ళ తీరుగా గ్రామాలలో కూడా అట్నే వచ్చేసింది. వ్యక్తిత్వం మామూలుగా వాళ్ళ వరకే మంచిది. కాంగ్రెస్ పార్టీ అన్నా సిపిఎం పార్టీ అన్నా చాలా మెదట్ల ముల్లిరిగినట్టు ఆయనకు. ఎవరికి ఏం చేసేటోడు కాదు. నా పార్టీకి రా, నా కండో కప్పుకో, నీకు పని అవుతుంది అనేది. 6 గ్యారంటీలలో ఇప్పుడు 4 అయితే అయినాయి కదా. ఏంటి గ్యాసు, ఇంకోటి బస్సు, తర్వాత ఇది కొంత రైతు రుణమాఫీ, విద్యుత్తు, ఇవి అయినాయి కదండి. ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్ళ రాజకీయంలో వాళ్ళు అన్న హామీలు అన్నీ నెరవేర్చుకోలేకపోయినారు టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు 10 నెలలు కావస్తుంది, 10 నెలలు 11 నెలలు కావస్తుంది. ఈ 11 నెలల్లో 4 గ్యారంటీలు నెరవేర్చింది సార్. ఇంకో 2 గ్యారంటీలు నిమ్మలంగా చేస్తూనే ఉంటారు. సంవత్సరం వెళ్ళక ముందు 4 చేసిండ్రు, ఇంకో 2-3 నెలల్లో ఇంకో 2 చేస్తే అయిపోతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ని మించిన పనులు వాళ్ళు ఏం చేయలే. ఈ సంవత్సరంలో చేసిన పనులు వాళ్ళు 10 ఏళ్ళల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయింది. 10 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 4 గ్యారంటీలు నెరవేర్చింది. మా ఎమ్మెల్యే గారు మంచి సబబుగా పనితనం నిర్వర్తిస్తుంది. ప్రజలందరి దగ్గర పోయి కలుస్తుంది, అందరి కష్ట సుఖాలు ఆలోచిస్తుంది, ప్రజలను మంచిగా చూసుకుంటుంది. మా దగ్గరికి వచ్చింది, మేము పోయినాం యశస్విని రెడ్డి దగ్గరికి పోయి మాట్లాడినాం, ఏమైనా బాధలు ఉంటే చెప్పుకుంటాం, ఆమె వచ్చి చూసిపోయేది. యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా సార్. ఈ అత్తగా పెత్తనం ఆయన ఆమెదే కదా, అందుకొరకు ఝాన్సీ రెడ్డిదే పెత్తనం. మేము పేరుకు వారసత్వం లేదు కాబట్టి వారసత్వం ఏమున్నది, ఎమ్మెల్యే అయింది, పౌరసత్వం అట్లాంటిది ఏం లేదండి. ఎవరికి గిట్టని వాళ్ళు అంటారు కానీ సీనియర్లోనే ఆలోచించుకుంటూ వస్తుంది పార్టీ మొదటి నుంచి వెళ్ళి. పని చేసిన వాళ్ళు ఎవరు, చేయని వాళ్ళు ఎవరు, విశ్వాసంగా పార్టీకి పనిచేసేటోళ్ళు ఎవరు. ఇప్పుడు ఇట్లా వచ్చి అట్లా చూసి నేను పార్టీలో ఉన్న 10 ఏళ్ళ నుంచి వెళ్ళి నాకు పదవి ఇవ్వలేదు అనుడు అట్లా అనుకొని ఇప్పుడు వచ్చిన వాళ్ళకి పని ఇస్తాండ్రు, పనులు ఇస్తాండ్రు, పెత్తనాలు ఇస్తాండ్రు అని వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేని మాటలు అవి. సర్పంచ్నే పోటీ చేయదలుచుకున్నాను. ఇప్పుడు వచ్చేసారి ప్రజాసేవ చేయాలని సర్పంచ్ పోటీ చేయదలుచుకున్నాను. ప్రజాసేవ చేయడానికి ప్రభుత్వ పనులు వచ్చినాయని సక్రమంగా నిర్వర్తించుడు, ప్రజాసేవ చేసుడు, బాధలు సాధలు ఇవన్నీ ఉంటాయి కదండి, వాటిని సక్రమంగా అరుచుకోవాలనే దాని మీద ఆలోచన నాది. అభివృద్ధి విషయంలో కానీ గ్రామ పంచాయతీ విషయంలో కానీ దాదాపు 14 ఏళ్ళు, 14, 15, 20 ఏళ్ళు సర్పంచ్ మావాడే. 4 సార్లు సర్పంచ్ని గెలిపించిన. సిపిఎం పార్టీలో 3 సార్లు గెలిపించిన. పేర్ల మంద సోమయ్య 2 టర్ములు, మంగనాయక్ 1 టర్ము, తర్వాత జలగం కుమార్ కాంగ్రెస్ సిపిఎం అలవెన్స్ ఉండగా జలగం కుమార్ని గెలిపించినాము. సరే నెక్స్ట్ ఎవరు నేను బూన్ల దండే, బూన్ల దండే ఝాన్సీ బూన్ల ఝాన్సీ ఆమె గెలిచింది. ఆమె సిపిఎంలు ఉండే, నేను అప్పటి వరకు సిపిఎం నుంచి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళిపోయినా, ఆమెకేం చేయలేకపోయినా. అన్ని తీర్ల మన ఏంటి స్ట్రీట్ లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ప్రజల బాగోగులు కానీ, ఇవన్నిటి పట్ల అవగాహన ఉన్నది నాకు. 10-14 ఏళ్ళ నుంచి వెళ్ళి చేసి చేసి ప్రజాసేవ చేసే ఉన్నాం. సర్పంచ్ పదవి కావాలని అనుకుంటున్నా, ప్రజాసేవ చేయాలనేది ఆలోచన ఉన్నదని చెప్తాను. ప్రజలే నిలబడన్న అంటాను నన్ను. జనం ఓట్లేసేటోళ్ళే, కేడ లీడర్లు కానీ ఓటర్లు కానీ, నువ్వు నిలబడన్నా ఈసారి గెలిపిస్తాం, ఆసారి ఓడిపోయినావు నువ్వు నిలబడు అని చెప్తాను. ఈ పోయినసారి నాకు ఒక 2 ఎకరాలు ఉండే, 2 ఎకరాలు అమ్మేసిన. ఏది సర్పంచ్ గెలిచడానికి ఖర్చులు, టీఎల్డీలు మా ఖర్చులు ఉంటాయి కదా, డోర్ పోస్టర్లు, వాల్ పోస్టర్లు జనాలకు చేసుడు అమ్మేసిన. ఇంకొక ఎకరం ఉంది, అది కూడా అమ్మేసి ఒకసారి సర్పంచ్ గెలవాలనేది నా ఆలోచన. నా ప్రజాసేవ చేయాలనే దాని మీదనే ఏది పోయినా మంచిది, ఒకసారి ప్రజాసేవ చేయాలి ఒక 5 ఏళ్ళు అనేది ఆలోచన నాది. ఆ భావాలు ఆ జ్ఞాపకాలు ఉంటాయి, ఎట్లా పోతే పోవు. ఏ పార్టీలు ఉన్నా ఆ భావాలు ఉంటాయి. ఆ భావాలతోటే దీన్ని ముందు సిపిఎం భావాలతోటే ఈ పార్టీలో పనిచేస్తాను. అప్పుడు రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు తేడా బాగున్నది. నేను చూసిన తేడా అప్పుడేమో జనం ఈ ప్రభుత్వ పథకాలకు వీటికి వాటికి ఆశపడలే. ఆశపడక పార్టీ అంటే పడి సచ్చిన ప్రజల పార్టీ, ఇది న్యాయబద్ధంగా నడిచే పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అంటే మంచిది అనేది జనం ఆకర్షణ బాగుండే. జనం ఇప్పుడు ఏమని చెప్తానంటే ఎటు ప్రభుత్వ పథకాలు వస్తే అటే, ఎవడు బావి ఇత్తనన్నా బైరని ఇత్తనన్నా అటే మొగ్గు చూపి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీకి ఆదరణ ప్రజలలో కొంచెం ఆదరణ తగ్గింది. కన్మూరు అంటే మామూలుగా ఉండే ఉన్నది, ప్రజల గుండెలల్లో ఉండే ఉన్నది, ఏం పోలే. సిపిఎం పార్టీ కూడా నా మాత్రమే ఉన్నదండి ఇప్పుడు. అంత ప్రజలల్లో అంతా చొచ్చుకపోయి పనిచేసుడు, జిల్లా లెవెల్ కానీ మండల లెవెల్, నియోజకవర్గ లెవెల్ అంత కనుమరుగు అయిపోయింది. ఎవడో నా నియోజకవర్గానికి ఒక 4-10 ఊళ్ళల్లో అట్లున్నది. కాంగ్రెస్ పార్టీ అప్పుడు కొంచెం గ్రూప్ రాజకీయాలు ఉండేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ గ్రూప్ రాజకీయాలు ఏం లేవు, అంతా సభగా కలిసిపోతాండ్రు, కలిసి పని చేసుకుంటాండ్రు. అట్లా అయితేనే ఇప్పుడు యశస్విని రెడ్డి గెలిచింది. ఎస్సీ వర్గీకరణ అది ఖచ్చితంగా చేయాల్సిందే అండి. రేవంత్ రెడ్డి కూడా ఏమి వ్యతిరేకిస్తలేడు, చేస్తామంటాడు కదా. బీసీలకు కూడా 42% వర్గీకరణ ఇది చేస్తామన్నాడు కదా సార్. దాన్ని సర్పంచ్ ఎలక్షన్ల దాని కొరకేగా ఇది చేసేదంతా, మీ రివ్యూ చేసేది. ఇప్పుడు మొన్న సర్వే చేసిందంతా, ఈ సర్వే చేసేదంతా దాని కొరకే కదా. అదేం లేదు సార్, దేనికి అదే. ఇది ఏమైనా బీసీ రిజర్వేషన్ వీటికి వరకే కానీ కులగణన గ్యారంటీలు దీనికి ఇదే. కులగణన ద్వారా బీసీలకే లాభం. రెడ్డిల ఆధిపత్యం ఎక్కువ అయిపోయింది అనే కదా సార్ ఇప్పుడు కులగణన పెట్టి బీసీలకు కావాలనేది. బీసీ మాకు కూడా కొంత శాతం, ఇప్పుడు మనం 30% ఉండినా 22 ఉండే, డబల్ చేసి 42 చేసిండు కదా. అందులో బీసీలు కూడా ఉంటారు, రెడ్డిలు తక్కువ అవుతారు అనే కదండి. అదేం లేదు సార్. ఇప్పుడు సీతక్క ఆదివాసే కదా, కొండ సురేఖ బీసీ జాతే కదా, ఇప్పుడు దామోదర రాజ నరసింహ ఎస్సీయే కదా, భట్టి విక్రమార్క ఆ వర్గానికి చెందినోడే కదా, మనకి ఇప్పుడు పొన్నం ప్రభాకరు వీళ్ళంతా బీసీయే కదండి. రెడ్డి ఎట్లా అనబడితే వాళ్ళు అధికంగా రెడ్డిలు ఏమున్నారు ఇప్పుడు మీకు మనకు అవపడతలేదండి. బీసీల ఐక్యత కొంచెం తక్కువనే ఉంది సార్. తక్కువ ఉండే బీసీలు రాజ్యాధికారం దగ్గరికి పోలేకపోతారు. కొంచెం వీళ్ళ ఐక్యత ఉంటే మిగతా కులాలు వీళ్ళ వెనకాలే ఉంటాయి. వీళ్ళ ఐక్యత బీసీల వర్గం ఐక్యత లేకనే ఇట్లయితుంది. మనం అంతా కలిసిపోవాలి, కొట్లాడుకోవద్దు. మనం మేము బీసీలో అంతా కలిసి ఉండాలి, ముందు పడి పని చేయాలి. వాళ్ళు రెడ్డిల్ని కానీ ఎవరిని కానీ మనం ముందు ఉంటే వాళ్ళు ఎట్లా ముందుకు వస్తారు సార్? మనం వెనకబడి ఉన్నాం కాబట్టి వాళ్ళు ముందుకు వస్తారు. మనం ముందు పడి పని చేస్తా అంటే వాళ్ళు వెనకబడిపోతా ఉంటారు. మనం వెనకబడి దొర చేస్తాడు, మా పటేల్ చేస్తాడు అనే ఆలోచన మనకున్నప్పుడు వాళ్ళు గంతే ఉంటారు. వాళ్ళు ముందు పని చేస్తారు, ముందు ఉంటారు. మనం కూడా మేమున్నాం ముందు అని మనం ముందు సాగి పని చేసినప్పుడు మనమే ముందు ఉంటాం, బీసీలో ముందు ఉంటాం. యువకులు రాజకీయం రావాల్సిందే.
వాళ్ళు ముందుండి పని చేస్తేనే ఇప్పుడు ఈ తరం అయిపోయిందండి. వచ్చే భవిష్యత్తు కన్నా పిల్లలు వాళ్ళన్నా బీసీలు ముందుకు వస్తారు, ఇంకా ముందుకు కొంచెం వాటికి అవుతారండి. యువత బాగా దేశం ఎడిపోతుంది అనేది ఆలోచించలేరు. ఈ విచ్చలవిడిగా విలాసాలకు, బెల్ట్ షాపుల వీటికి ప్రయత్నం చేస్తారు. దాన్ని కొంత గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు కలిసి దాన్ని యువతను మరించడానికి ప్లాన్ చేస్తే బాగుంటుందండి. యూత్ బాగా ఖరాబ్ అవుతుంది. డబ్బులు ఇచ్చేటోళ్ళం కాదు, నీకు మందు పోసేటోళ్ళం కాదు, పని చేసేవాళ్ళం. ప్రజల ముందుండి పని చేస్తాం. మీరు ఇవాళ ఓటేయండి, రేపు మమ్మల్ని జుట్టు పట్టుకొని అడుగుండి పని చేయకుంటే అంటాం. మాకు ఎమ్మెల్యే ఉన్నది, ఎంపీ ఉన్నది, ప్రభుత్వం ఉన్నది, మీరు మమ్మల్ని అడగండి, మేము ఎమ్మెల్యేని అధికారులను అడుగుతాం, చేస్తాం. ఎమ్మెల్యే గారు మనకు సహకారం చేస్తారు. దాంతో పాటు ఎంపీ కడియం కావ్య గారు కూడా మన ప్రజాసేవ చేయడానికే తన డాక్టర్ పదవి రాజీనామా పెట్టి ప్రజాసేవ చేయడానికి వచ్చింది. వాళ్ళ ద్వారా ప్రజాసేవ చేయడానికి మేము ముందుంటాం, పనులు తీసుకొచ్చాను వాళ్ళు ఉంటారు, మీ కష్ట సుఖాలు బాగు చేయడానికి మేము ఉంటాం అని చెప్తాం సార్. ప్రధానంగా అంటే దాదాపుగా ప్రజలకు ఉండబడే బాధలు కష్టాలు మాత్రం ఈ వీధి లైట్లు, మంచినీళ్ళు, ఇట్లాంటి చిల్ల చిల్ల అని చేస్తాం. అట్లాంటి ఇంకే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నా ఓన్గా ముందు పడి బాగు చేస్తాం, కాపాడుకుంటాం అనేది మా ఆలోచన. మాజీ సర్పంచి ప్రకాష్, ఇమ్మడి ప్రకాష్. ఇక ప్రభుత్వ పనులు వచ్చినాయి, చేసిండు, అంతంత మాత్రమే, అంత అభివృద్ధి ఏం కాలే. ఎవరికి ఆ పనులు కూడా వాళ్ళ వాళ్ళకి అయినాయి, ఆ చేసిన పనులు కూడా చక్కగా ఏం చేయలే, అంత మామూలే అండి. నేను మా ఓటర్ మా సేలకు చెప్పేది ఒకటే, డబ్బులు ఇచ్చో నీకు మందు పోసో ఓటే అడగటానికి రాము ప్రజలకు. దండం పెట్టుకుంటూ వచ్చుడు, మీ ప్రజాసేవ చేసుడు. నాకు పదవి కాలంత మందం మీకు ప్రజాసేవ చేస్తా. ప్రభుత్వం వచ్చే స్కీములన్నీ సక్రమంగా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మన ఊరికి తక్కువ అయితే ఇంకా మాకు ఇన్ని కావాలి సార్ అని మేడం అని కొట్లాడి తీసుకొచ్చి ప్రజాసేవ చేయడానికి రెడీగా ఉన్నా.